హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఇది రొయ్యలు ఉడకబెట్టి గత వారం పెట్టుకున్నాను కదా, ఇలా ఫ్రిడ్జ్లో టిష్యూ పేపర్ వేసి ఈరోజు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, రెండు కప్పులు మెజర్మెంట్ చిన్న కప్పులతో రెండు కప్పులు ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి ఇలా పెట్టేసి ఆ తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు అలా ఒక పెద్ద స్పూన్ వేయాలి, పసుపు, ఆ తర్వాత కారం, ఇవన్నీ వేసుకొని కలియబెట్టుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మొత్తం కలియబెట్టుకొని సిమ్ సిమ్ము మీద పెట్టి సన్న సెగబెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఆ టమాటా వాటర్కే మనకు వాటర్ వచ్చేస్తుంది, వాటర్ వేసే పని లేదు. ఇలా కలయబెట్టి మూత పెట్టేసేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఇదిగోండి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనకు కూర మగ్గినట్టు కర్రీ. ఇదిగోండి పొడి మసాలా మనం చల్లుకోవాలి. లవంగం చెక్క, ధనియాలు వేయించుకుని పెట్టుకున్నది ఇలా చల్లేసుకొని ఆ తర్వాత ఇలా కలియబెట్టి ఆ తర్వాత కొత్తిమీర చల్లేసుకోవాలి. కూర మగ్గిపోయింది, ఇగురు కూర. ఇలా చేసుకుంటే చాలా సులభంగా అవుతుంది, తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో రొయ్య కూర తినటం వల్ల ఇందులో మా పోషకాలు చాలా ఉంటాయి. పిల్లలకు రొయ్య కూరలు చేసి పెట్టండి. రొయ్య గోంగూర, రొయ్య పాలకూర ఇలాంటి వారంలో డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి చేసి పెడితే అన్ని పోషకాలు అందుతాయి.